అక్క కొద్దిసేపు అన్న బయలుదేరినారు, బయలుదేరా బయలుదేరాను.
బయలుదేరినారా? అదే అన్న వచ్చినాడంటే శివ.
సాయన్న రావాలా ఇంకా?
ఆ.
ఆలూరు వాళ్ళు ఆదోనే అంటున్నారు అక్క. విరూపాక్షన్న కొడుకు ర్యాలీకి వస్తున్నాడు.
ఓ అవునా, మరి ఎందుకో లేట్ వచ్చేసినాము.
మళ్ళా ఊక ఇంకా స్లోగన్ ఇచ్చినారు అక్క ఇక్కడ కూర్చుండకుండా వాళ్ళు.
అవునా, బాగున్నారా అన్న? బాగున్నానా?
లేదు లేదు, ఆలూరు విరూపాక్షన్న కొడుకు బైక్ ర్యాలీ పెట్టుకున్నాడంట అక్క, ఆడ లేట్ అవుతుంది.
ఓ ఆహా, కానీ కానీలే, ఉందాంలే సార్.
ఆదోని వరకు వచ్చినాడంట, పది నిమిషాలు ఫ్లెక్స్ అక్క, ఫ్లెక్స్ ఎవరికి చెప్పినావా? ఫ్లెక్స్ మన బండ్లో తెచ్చింటారు.
బండ్లో తెచ్చినారు.
ముందర.
మీరు మళ్ళీ ఇద్దరు సరే ఏ ఫోటో తెలియదు ఫోటో వేసుకుంటే నిలబడతా చూడు ఇంకా.
ఆపకండి ఫోటోలకి.
పోలా ఇంకా.
అన్నా సైడ్ అన్న, ఒక రెండు అడుగులు ముందర.
తింటువేలే చచ్చిపోయినావుపా. నువ్వు నా చచ్చిపోయినావు ఎలాగే.
అన్నా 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 flag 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 side side అన్నా, సైడ్ అన్నా, సైడ్ అన్నా, సైడ్ అన్నా, సైడ్ అన్నా, సైడ్ అన్నా.
C M C M C M Chandrababu చెట్టు మీద కొంగ, చెట్టు మీద పీపీ విధానాన్ని వెంటనే.
పేద విద్యార్థుల విద్యను అమ్ముకుంటున్న సీఎం, పేద విద్యార్థుల విద్యను అమ్ముకుంటున్న సీఎం, చేతగాని సీఎం, చేతగాని సీఎం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వస్తున్నాడు, మంచి రోజులు వస్తాయని చెప్పండి.
బాగా చేస్తున్నారు శివ ప్రోగ్రాము బాగా.
బాగుంది. వీడికి వచ్చినాక కన్ఫ్యూజ్ అవుతుంది మాకు కొంచెం.
అదే ఆ, ఇంకా అదే అంతే కామన్ అంతే.
తొందరగా
బాగున్నామా? నమస్తే, బాగున్నామా? బాగున్నారా? అయిపోయిందే?
ఇప్పుడు మీకోసం
ఓ
ఒకసారి అట్లా ఓ రెండు రూమ్లు
దా. బాగున్నామ్మా? శివ సాయి పోయినాడా?
సరే, ఈ రైట్ సైడ్ రూమ్లు పూర్తయినాయి.
ఆహా.
పైన బసా
పైగా పైగా
ఈడ ఈడ పూర్తయినాయి
అసలు ఇంత స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ ఎక్కడ చూసిండం మనం అసలు.
మొత్తం మొత్తం ఈ రూమ్లు ఈ రూమ్లు పూర్తయినాయి బాగా. లేకుంటే ఇట్లా ఎక్కండి.
ఆహా. ఆ, ఇట్లా
చంద్రన్న
నాన్న దామా. ఓ చంద్ర విరూపాక్షన్న అయినా అన్న.
మాకు జనరల్ సెక్రటరీ ముందర ఈ రూమ్ పూర్తయి
అవునవునా? ఆహా. బా, ఏమన్నా కన్స్ట్రక్షన్ ఏంది అసలు?
టోటల్ మొత్తం కంప్లీట్ అయిపోయి పెయింటింగ్ కూడా అయిపోయింది.
అదే అదే ఆ.
ఇట్లా అన్ని క్లాస్ రూమ్లు ఇవి. ఇట్లా అన్ని క్లాస్ రూమ్లు కంప్లీట్ అయిపోయి ఒకటి మీటింగ్ హాల్ ఉందన్న, అది కూడా కంప్లీట్ అయింది.
ఆహా. ఆహా. ఓ,
ఇంకా జస్ట్ దీనికి ఆ కిటికీలు అవి ఫిట్ చేసి
అంతే. ఆ.
హాస్టల్ కూడా కంప్లీట్ అయింది అక్క, బండలు కూడా వేసేసారు హాస్టల్.
బండపరద వేసేస్తే అయిపోతుంది. అదే గర్ల్స్ హాస్టల్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది.
వెనకాన బా ఆహా.
జస్ట్ డోర్లు ఫిట్ చేయడమే.
అదే కదా.
అది
ఆ.
ఇంకా
అది కంప్లీట్ అయిపోయింది.
ఆహా.
ఇది యాక్చువల్లీ అది మెన్స్ హాస్టల్.
మెన్స్ హాస్టల్. ఆహా.
ఆ మధ్యన ఏమంటారు డైనింగ్ హాల్ పిల్లర్లు ఉండేవి.
ఆ,
ఇది వచ్చేసి గర్ల్స్ హాస్టల్.
గర్ల్స్ హాస్టల్ మొత్తం కంప్లీట్ అయిపోయింది అసలు.
గర్ల్స్ హాస్టల్ అయితే టోటల్గా కంప్లీట్. ఇంకా డోర్లు ఫిట్ చేయడం ఒకటే లేటు, దానికి లోపల కలర్ కలర్ కొట్టడం ఒకటే అది ఫిఫ్టీ పర్సెంట్ అదే గర్ల్స్ హాస్టల్.
ఆహా. అవును. కలర్ ఇదే కదా.
కరెంటు డ్రైన్లు అన్నీ మామూలుగా డ్రైన్ కూడా ముందర డ్రైన్ కంప్లీట్ అయింది కదా చంద్ర.
అవును. ఆహా.
ఇది ఇది క్యాంటీన్, డైనింగ్ హాల్.
ఏదిమా అది క్యాంటీన్, డైనింగ్ హాల్ అది.
క్యాంటీన్ అది డైనింగ్ హాల్ వాళ్ళిద్దరికి,
డైనింగ్ హాల్ ఇద్దరికి కనపడుతుంది.
ఇద్దరికి కామన్ డైనింగ్. అవునవును.
ఈ హాస్టల్కి ఆ హాస్టల్కి మధ్యాహ్నం డైనింగ్ హాల్ పెట్టినారు.
ఆహా, మధ్యలో
ఇది క్లాసెస్, ఈడ ఉండేది హాస్పిటల్.
క్లాసెస్. ఆహా, అదే.
ఇది అదే
అది హాస్పిటల్. అటు నుంచి కిందికి వస్తే ఈడనే ల్యాబ్, ఈ పిల్లర్లు ఉండేది.
ముందు
టోటల్గా ఆల్మోస్ట్ అంతా రెడీ అయింది. ఇంకా గోడలు కట్టాలా, ఓపెన్ చేయాలి.
చూడు వీటిని మళ్ళా ఎకరా వంద రూపాయలంట లీజు.
అది యాభై ఎకరా మొత్తం కాంపౌండ్ వాళ్ళు కూడా కంప్లీట్ అక్క.
అసలు ఏమన్నా
మళ్ళీ ఎవరు లోపలికి రాకుండా టోటల్గా కాంపౌండ్ వాళ్ళు కూడా కంప్లీట్ అయినారు.
కంప్లీట్ అయింది. అవునవును. అవునవును.
దానికే సుమారుగా ఉంటుంది డబ్బు.
కాంపౌండ్కే అయింటుంది ఇన్ని ఎకరాలకి, యాభై ఎకరాలకి అయింటుంది.
దీన్ని ఇప్పుడు వాళ్ళు ఏదో వంద రూపాయలు ఎకరా మాదిరి తొంభై ఏళ్ళు అంట లీజు కూడా,
తొంభై ఇంకేం లేదు.
Thirty three years ninety nine.
అరవై ఆరు ఏళ్ళు, మళ్ళీ ముప్పై ఏడు ఏళ్ళు,
ఫస్ట్ ముప్పై మూడు, మళ్ళా మళ్ళీ ముప్పై మూడు ఎక్స్టెండ్ ఉంది.
ముప్పై మూడు
ఇంకంతే, అది ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతారు.
ఇంకా తొంభై ఏళ్ళు అంటే ఒక అయిపోతుంది అక్క.
తొంభై ఒక మూడు మూడు జనరేషన్స్ అయిపోతుంది.
ఒకట మూడు మూడు జనరేషన్లు అయిపోయి వాళ్ళు ఏదో సంపాదించుకోవాలని ఫిక్స్ అయినారు.
అదే.
సరే పైకి
కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు అన్ని దెబ్బలు తినింటాము.
ఎందుకు మాకు మో మోహన్ అన్నది కూడా బాగా సపోర్ట్ ఉంది.
శివ.
ఎనీ మినిట్ ఫోన్ ఎత్తుతాడు, నువ్వేం చేస్తావో చెయ్యి అంటాడు.
అవును.
ఏదున్నా కూడా ఈ మండలంలో ఏది జరిగినా, నియోజకవర్గంలో ఏది జరిగినా ఫస్ట్ మోహన్ అన్న చెప్పిన తర్వాత పైకి చెప్తాను నాకు.
అవును అవును అవును, నాన్న కదా.
ఇది ఆడిటోరియం,
బా
ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ చేస్తే ఇటు నుంచి అటు ఆడ స్టేజ్
అవును. అవును. అవును.
జగనన్న జగన్ అనుకునేది గుండె కాకుండా రాయి ఉంది జగనన్నకి.
ఇట్లా నిలవడం.
ఎందుకంటే ఇన్ని చేసి వీళ్ళతో మాటలు అనిపించుకోవాలంటే
మళ్ళా
అవును,
మామూలు విషయం కాదు.
అలా ఇలా కాదు, వాళ్ళు చెయ్యని దాన్ని ఆడ నీళ్ళలో మునిగిపోయేదాన్ని చూపిస్తారు తప్పితే ఇన్ని కనపడేటివి వాళ్ళ కళ్ళకు కనపడతలేవు.
చూపిస్తారు.
ఇప్పుడు బాగా వచ్చింది అంత, జనాలు కూడా బాగా తెలుసుకున్నారు అంత.
ఎస్పెషల్లీ ఇవి కంప్లీట్ అయితే ఇంకా జగనన్న ఆడ ప్రజలు లేకొస్తాడు అనేది వాళ్ళకి.
ఇప్పుడు మీరు యాక్టివ్ అయ్యి మీరన్నీ పోయి చూసి వీడియోస్ పెట్టి మీరంతా ఇది ఇస్తున్నందుకు జనాలకు తెలిసింది. లేకపోతే మనకు
లేకపోతే తెలియదు, చాలా
లేదక్క, ఇది
అసలు మనకు
మంది తెలియదు.
పది పదహైదు రోజుల్లోనే ఎక్కువ
తెలియదు అసలుకి.
టీవీలు లేవు, ఏం లేవు, ఛానల్స్ అన్నీ అటువైపే ఉన్నాయి.
వెళ్ళిపోయింది మేడం.
పబ్లిసిటీ అనేది
పది పదహైదు రోజుల్లోనే సోషల్ మీడియా ద్వారా జనాలకి ఎక్కువ తెలిసిపోయింది ఏం
అప్పుడే ఇంత పబ్లిసిటీ చేసింటే కూడా మనకి మెడికల్
తెలిసిపోయింది.
చేసినాం అనేది.
కాలేజ్ ఉన్నాయని బాగా తెలిసేది.
మేము యూత్ వింగ్ తరపున మొన్న వచ్చినది ఆ రోజు మీకు ఫోన్ చేసి కదా, ఫుల్ హైలైట్ అయింది అది ఆ రోజు ఫస్ట్ విజిట్.
ఆ రోజు నుండే ఇది స్టార్ట్. ఫస్ట్
మన సోమవారం నుంచి
ఆహాహా.
విజిట్ నుండే ఇది
రాష్ట్రంలో
మన సోమవారం
ప్రతి డిస్టిక్
కూడా మనమే ఫస్ట్ ఆ రోజు ప్రోగ్రామ్ చేసింది.
ఆహా.
పోయి చేయమని చెప్పినారు అక్క.
ఓ మనది చూసి.
ఫస్ట్ వీళ్ళు బాగా.
Very good. అంటే అదే వాళ్ళకి కూడా ఒక ఐడియా వస్తుంది ఎట్లా పోవాలా ఏమనేది.
ఇది కూడా బాగా వచ్చింది.
జగనన్నకు కూడా ఈ రకంగా పోతే బాగుంటాయి అంటే ఏ ఏ దేని మీద ఎవరు రియాక్ట్ అవ్వాలా అనేది ఇదన్నమాట.
వాళ్ళు ఎంత మొండిగా ఉన్నారు అంటే మనం ఇంత ఉద్యమం చేస్తుంటే కూడా నిన్న మళ్ళీ ఫస్ట్ అదే టెండర్లకే పిలుస్తుంది.
అవును, ఏదో ఈ ప్రొక్యూర్మెంట్ అంట అది
జగనన్న వారిని చెప్పినారు కదా, మీరు
వాడిని ఏమి తీసి
మేము వచ్చిన తర్వాత
ఇరవై తొమ్మిదిలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము చేస్తాం, మీరు ఏం చేసినా కూడా ఇది అని చెప్పి.
తీసేస్తాను. అవును, చెయ్యాలా ఈ మనకు ఖచ్చితంగా
కొంతమంది రిటర్న్ వెళ్ళినారు అని కొంతమంది అన్నారు.
ఇలా ఇది అయితే ప్రజలు కూడా ఒప్పుకోరు. ఎందుకంటే ప్రజలకు ఉచితంగా కావాల్సింది ఫస్ట్ విద్య.
రిటర్న్ పోవడానికి విద్య, వైద్యం.
ఈడ నా ఐదు నియోజకవర్గాలకి ఎంత నియర్ బై ఎంత.
అందులో వచ్చి వెనుకబడిన నియోజకవర్గాలు
ఇప్పుడు ఈడ ఏదైనా యాక్సిడెంట్ అయితే కర్నూలు తీసుకురావాలంటే
ఆల్రెడీ
కర్నూలు చేస్తాం.
ఎప్పుడు వాళ్ళని అంత మంచి హాస్పిటల్ వస్తుంటే.
కర్నూలు పోవాలా, లేదంటే అట్లా బళ్ళారి పోవాలా. ఆడ ఆరోగ్యశ్రీ అవన్నీ రావు, వేరే స్టేట్ అయిపోతుంది కదా అది,
మళ్ళీ
ఉమ్.
కర్ణాటక అవుతుంది, ప్రాబ్లం అవుతుంది.
ఇక్కడ వెళ్ళాలన్నా రోడ్డు రోడ్డు అంత కన్వీనియంట్గా లేదు.
ఉమ్.
ఉండదు. అవును
ఇది ఒకటే ఇప్పుడు ఎటు చూసినా ముప్పై కిలోమీటర్లలో మంచి హాస్పిటల్ పడుతుంది.
అవును.
ఒక ఐదు నియోజకవర్గాలకి ముప్పై నలభై కిలోమీటర్లకి
బినామీలు అంటే ఎవరు అంటే ఆయన మనుషులే, ఆ లోకేష్ బాధ్యతలు వస్తారు.
వస్తారు.
అవును,
మళ్ళీ ఆడికి వచ్చి చంపడతారు.
వెళ్ళొస్తున్నా, ఆ కింద అంతా వాళ్ళు అంతా వెయిట్ చేస్తున్నారంటే.
మంచి నాన్న. అవును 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 నాన్న, thank you మా. కర్నూలు కలుద్దాం ఆయన.
వస్తున్నా చంద్ర.
మీరు
అండి. ఈరోజు నేను వైఎస్ఆర్సీపీ మహిళా స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ని. జగనన్న ఆదేశాల మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీలలో ఈరోజు చలో మెడికల్ కాలేజీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా జిల్లా అయిన కర్నూలు ఆదోని పట్టణానికి రావడం జరిగింది. ఈరోజు చూస్తా ఉన్నాం మరి దాదాపుగా పూర్తిగా వచ్చిన ఈ ఆదోని మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేసి చంద్రబాబు నాయుడు ఎంత పాపం మూటగట్టుకుంటున్నాడంటే అంత పాపం మూటగట్టుకుంటున్నాడు. ఈరోజు ఒకవేళ మీరందరూ అడగొచ్చు, ఒక medical college government medical college వచ్చిన వచ్చినందువల్ల ఏమిటి లాభం అని చెప్పని. ఈ ఏరియా ప్రజానికానికి అంతటి కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీ వస్తే ఇక్కడ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది, జిల్లా ఏరియా హాస్పిటల్ వస్తుంది, పిహెచ్సిలు సిహెచ్సిలు మరి అంతేకాకుండా ఏరియా హాస్పిటల్స్ అన్నీ డెవలప్ అవుతాయి, విలేజ్ క్లినిక్స్ డెవలప్ అవుతాయి. దానివల్ల లోకల్గా నీకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అంతేకాకుండా ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం మన పిల్లలను ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్లలు డాక్టర్లు కావాలంటే ఎక్కడికో వేరే విదేశాలకు పంపిస్తూ ఉన్నారు. రష్యా కానీ ఉజ్బెకిస్తాన్ కానీ ఈ చెకోస్లోవేకియా ఇవన్నీ కంట్రీస్కి పంపించి, ఎందుకంటే అక్కడ తక్కువ ఫీజుల్లో చదువుకుంటారు, మా పిల్లలు కూడా డాక్టర్ కావాలనే ఉద్దేశాలతో పంపిస్తూ ఉన్నారు. కానీ అక్కడ మొన్న చూసినా మరి రష్యా ఉక్రెయిన్ వార్ జరిగినప్పుడు మన పిల్లలు ఎంతమంది అక్కడ మెడిసిన్ చేసే పిల్లలు అక్కడ నుంచి ఇండియాకు తిరిగి రావడానికి ఎంత ఇబ్బందులు పడినారు, ఇక్కడ ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు ఎంత మనోక్షోభకు గురైనారు. ఇవన్నీ గమనించే మన జగనన్న గారు పదిహేడు మెడికల్ కాలేజీలను మన రాష్ట్రంలో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలా అన్న ఉద్దేశంతో తీసుకొని రావడం జరిగింది. ఆ పదిహేడు మెడికల్ కాలేజీలను దశల వారీగా ముందు ఐదు మెడికల్ కాలేజీలు, తర్వాత ఐదు, తర్వాత ఏడు కాలేజీలు అని చెప్పని మూడు దశలుగా విభజించి ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ అడ్మిషన్స్ స్టార్ట్ అయ్యి కాలేజెస్ రన్ అవుతూ ఉన్నాయి. తర్వాత మిగతా ఐదు మెడికల్ కాలేజీలలో రెండు మెడికల్ కాలేజీలు ఈ అకాడమిక్ ఇయర్కు కంప్లీట్ అయినాయి. పాడేరు మెడికల్ కాలేజీలో నూట యాభై సీట్లు వస్తే ఈ కూటమి ప్రభుత్వం వంద సీట్లకు బొక్క పెట్టి మాకు వద్దని చెప్పని ఎనిక్కిచ్చేసి కేవలం యాభై సీట్లతో అలాట్ చేసినారు.
చూసాం అప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఈ రోజు ఆరోగ్యశ్రీని కూడా నిర్వీర్యం చేస్తూ మరి ఎన్నో వేల కోట్ల ఈ రోజు ఇవ్వాల్సిన బకాయిలు చెల్లించకుండా ఈ రోజు ప్రైవేట్ హాస్పిటల్ పోతే వాళ్ళకి వైద్యం కూడా మరి ఆరోగ్యశ్రీలో అందించని పరిస్థితికి దిగజారింది ఈ కూటమి ప్రభుత్వం.
అదే పులివెందుల మెడికల్ కాలేజీకి యాభై సీట్లను సెంట్రల్ గవర్నమెంట్ అలాట్ చేస్తే ఎంత కక్షపూరితము, ఎంత వ్యక్తిగత కక్ష కాకపోతే చంద్రబాబు నాయుడు పులివెందుల కాలేజీకి వచ్చిన యాభై సీట్లను ఎన్నికి పంపించేసినాడు.
కాబట్టి ఈ రోజు మన మనకి ఇప్పటికీ వాళ్ళు కూడా దీన్ని మూవ్ చేసింటే ఇప్పటికీ పేద వాళ్ళందరూ కూడా రెండు వేల ఐదు వందల మెడికల్ సీట్లు ఈ రోజు యువక యువతకు అందేది.
ఇది అంతా వ్యక్తిగత కక్ష కాదా అని చెప్పని అడుగుతున్నాను. ప్రజలను ఈ రకంగా ఇబ్బందుల పాలు చేసి మోసపాలు చేయడము మంచి పద్ధతి కాదు. ఇంకొక విషయం, ఇక్కడ జగనన్న గంట పదంగా చెప్పినాడు.
కాబట్టి అలాంటిదంతా కూడా ఈ రోజు నిర్వీర్యం చేసిన కూటమి ప్రభుత్వాన్ని ఈ రోజు నిలదీస్తాం.
ఆ రోజు జగనన్న ఏ రకంగా రివర్స్ టెండరింగ్ చేసి మళ్ళా టెండర్లను పిలిచి ప్రభుత్వ ఖజానాకు బొక్కబడకుండా చేసినారో, ఈ రోజు మళ్ళా రేపు రాబోయేది మన ప్రభుత్వమే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంది, రాసి పెట్టుకోండి.
మీరు పీపీపీ పద్ధతులు ప్రవేశపెడితే మేము ఎంతవరకైనా ఈ రోజు యువతంతా చాలా పెద్ద ఎత్తున రోడ్లెక్కినారు ప్రతి ప్రతి దగ్గర కూడా, ప్రతి ఏరియాలో కూడా.
ఈ రోజు మీరు ఏవైతే ప్రైవేటీకరణ చేయాలని, పీపీపీ పద్ధతిలో చేయాలని ఆలోచన చేస్తున్నారో, ఆ ఎవరైతే టెండర్లకు పోయి ఆ కళాశాలను హస్తగతం చేసుకోవాలని చూస్తున్నారో వాళ్ళందరికీ ఇదే ఒక హెచ్చరికగా మీరందరూ తీసుకోవాలా.
కాబట్టి మీరు ఇప్పటితో ఆగకపోతే ఇంకా దీన్ని చాలా ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ కూటమి వాళ్ళకి తెలియజేస్తున్నాం. అదే పవన్ కళ్యాణ్ గారు యువతను తీసుకొని గతంలో ఏవేవో మీకు అన్ని చేస్తామని చెప్పేసి ఎన్నో మాట్లాడాడు విద్యార్థులతో.
రేపు వచ్చేది మళ్ళీ మన జగనన్న ప్రభుత్వం వస్తుంది.
మరి ఈ రోజు ఆ పవన్ కళ్యాణ్ ప్రైవేట్ కన్నా చేస్తుంటే ఎందుకు ఊరుకున్నారు?
వచ్చిన వెంటనే మళ్ళీ రివర్స్ టెండరింగ్ ద్వారా ఈ పది మెడికల్ కాలేజీలను కూడా వెనక్కి తీసుకొని గవర్నమెంట్ కాలేజెస్గా ఖచ్చితంగా అనౌన్స్ చేస్తాడు జగనన్న.
పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. లోకేష్ గారు కూడా చదువుకున్నారు కదా, విదేశాలకు వెళ్ళి చదువు మీద మరి ఆసక్తి ఉన్న వాళ్ళు మరి మీ నాన్నకు చంద్రబాబు నాయుడు గారికి మీ మీ నాన్నకు చెప్పి ఆపాల్సిన పరిస్థితి మీలో ఉంది.
జగనన్న మాట ఇచ్చినాడంటే తప్పడు. ఎప్పుడైనా సరే పేద మధ్యతరగతి ప్రజలకు, విద్యార్థులకు జగనన్న అండగా ఉంటాడు.
కాబట్టి మీకు ఎందుకంటే పేదల పైన ఆ అభియోగం ఉంటే మీరు ఎప్పుడు ఆపేవాళ్ళు.
కాబట్టి ఈ రోజుకైనా చంద్రబాబు నాయుడు బుద్ధి తెచ్చుకొని ఈ పీపీపీ పద్ధతికి స్వస్తి పలకాల. ఎందుకంటే దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రం కూడా పీపీపీ పద్ధతిలో లేదు.
ఎంతసేపు ఉన్నా మీ మీ ప్రభుత్వం అంతా కూడా ఎప్పుడు వచ్చినా దాచుకో దోచుకో పంచుకో పరిస్థితిలో ఉంది కాబట్టి ఈ విధానాన్ని చేస్తున్నారు.
ఒక గోవా, ఉత్తరాఖండ్ రాష్ట్రాలలో ఉన్నా కూడా అక్కడ ఉన్న తీవ్రమైన ప్రజా వ్యతిరేకత వల్ల వాళ్ళు కూడా ఆ పీపీపీ పద్ధతికి స్వస్తి పలికినారు.
ఈరోజు యువత కోసం, విద్యార్థుల కోసం మేమంతా కూడా ఎంతవరకైనా పోరాటం చేయడానికి వెనకంజ వెయ్యము.
కాబట్టి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం కూడా ఇంకొకసారి ప్రజల జోలికి, ఈ ప్రజలకు పనికి వచ్చే ఉపయోగపడే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల జోలికి పోకుండా వెంటనే వాటిని మళ్ళా గవర్నమెంటే రన్ చేసేలాగా యాక్షన్ తీసుకోవాలని చెప్పని పత్రికాముఖంగా తెలియజేస్తున్నారు.
ఖచ్చితంగా ఎంత ఉధృతంగా కూడా దీన్ని తీసుకొస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తున్నాం. అంతే, మంచి చేయాలనుకునేటోళ్ళు వాళ్ళ.